అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఒకటే ఈ సినిమా గురించి చెప్పదలుచుకున్నాను. ఒక 4 ఏళ్ల క్రితం ట్విట్టర్లో ఓ ట్వీట్ పెట్టాను, 2025 జనవరి 14న మళ్ళీ హుదూద్ తుఫాన్ వస్తుందని. అందరికీ బుర్ర పనిచేయలేదు. ఏంటి ఇది హుదూద్ తుఫాన్ వస్తుంది ఏంటి అని చెప్పేసి అందరూ కూడా నా కాసి కింద అలా తిట్టుకుంటూ పెట్టారు. ఏంటి ఇది మళ్ళీ హుదూద్ తుఫాన్ ఏంటారు బాబు, ఈ హుదూద్ తుఫాన్ మొన్నే తట్టుకోలేకపోయాం, మళ్ళీ హుదూద్ తుఫాన్ అన్నాడు ఏంటి అని చెప్పేసి నా గురించి కింద అలా కామెంట్ వస్తుందని పట్టించుకోలేదు. ఆ తర్వాత ఒక 2-3 నెలలు రోజులు పోయిన తర్వాత, అన్నయ్య నేను తిట్టుతూ కింద ట్వీట్లు వస్తున్నాయి ఏంటి సంగతి అన్నాడు. ఒరే, 2025లో వచ్చే హుదూద్ తుఫాను అసలు ఎవరు కూడా ఊహించినటువంటి సంక్రాంతికి వస్తున్నాను సినిమా వస్తుందిరా. ఆ హుదూద్ తుఫాను ఓన్లీ విశాఖ జిల్లా వరకు ఆ రోజు పరిమితం అయిపోయింది. కానీ ఈ హుదూద్ తుఫాను మొత్తం వరల్డ్ వైడ్ 3 గ్రాస్ కలెక్ట్ చేసే హుదూద్ తుఫాన్ వచ్చింది. అది మన బాక్స్ ఆఫీస్ సునామీ అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో విక్టరీకి ఎప్పుడు కూడా ఆయన వెంట పెట్టుకుని ఉండేటువంటి విక్టరీ వెంకటేష్ గారు సాధిస్తారని చెప్పాను. అలాగే జరిగింది. ఇటువంటి అద్భుతమైనటువంటి చిత్రాన్ని ఇచ్చినటువంటి అనిల్ రావిపూడి గారు భవిష్యత్తులో కూడా వెంకటేష్ గారి కాంబినేషన్లో ఇదే జానర్లో, ఈ జానర్ మిస్ అవ్వకుండా ఇదే జానర్లో సక్సెస్ఫుల్ చిత్రాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మా అభిమానులందరి తరపున పాదాభివందనాలు.
Thank you so much, sir, thank you. So Anil Ravipudi గారు ఇంకా అంచెల.